శ్రీ గాంధీ నామం మరువం మరువం, సిద్ధము జైలుకు వెరువం వెరువం. శ్రీ గాంధీ నామం మరువం మరువం, సిద్ధము జైలుకు వెరువం వెరువం. కూడి భారతమాత కొలుతాం కొలుతాం, నేడే స్వరాజ్యాన్ని తెస్తాం తెస్తాం. శ్రీ గాంధీ నామం మరువం మరువం, సిద్ధము జైలుకు వెరువం వెరువం. దేశభక్తులు మాకు సారం సారం, దేశద్రోహులు మాకు దూరం దూరం. శ్రీ గాంధీ నామం మరువం మరువం, సిద్ధము జైలుకు వెరువం వెరువం. వరగాంధీ మార్గాన్ని వదలం వదలం, వేరే మార్గాలన్నీ వదిలాం వదిలాం. శ్రీ గాంధీ నామం మరువం మరువం, సిద్ధము జైలుకు వెరువం వెరువం. లాఠీ దెబ్బలకేమో బెదరం బెదరం, మేటి తుపాకీకి బెదరం బెదరం. శ్రీ గాంధీ నామం మరువం మరువం, సిద్ధము జైలుకు వెరువం వెరువం. సిద్ధము జైలుకు వెరువం వెరువం.
గాంధీజీ పద్ధతులను ఈ నవీన కాలంలో ప్రచారం చేయడానికి బాలీవుడ్ దర్శకుడు రాజ్కుమార్ హిరానీ చేసిన వెండితెర ప్రయోగమే లగే రహో మున్నాబాయ్. దాదాగిరి వ్యతిరేకమైన భావాన్నిచ్చే గాంధీగిరి పదానికి విస్తృత ప్రాచుర్యం కలిగించింది చిత్రం. తప్పు చేస్తున్న వారిని నిందించటం, శిక్షించటం కాక పూలమాల వేసి తప్పు చేయవద్దని వేడుకోవటం. హాస్యానికి హాస్యం, సందేశానికి సందేశం పడుగు పేకల్లా కలిసిపోవడంతో ఘన విజయం సాధించింది చిత్రం. తెలుగులో చిరంజీవితో శంకర్ దాదా ఎంబీబీఎస్గా రీమేక్ చేశారు. ఈ చిత్రాలు జనాదరణ పొందటం నేటికీ బాపూజీ సిద్ధాంతాల పట్ల దేశానికి, ప్రజానీకానికి విశ్వసనీయత తగ్గలేదని చెప్పటమే. గాంధీగిరి కూడా గాంధీజీ సత్యాగ్రహంలో భాగమే. రిచర్డ్ ఆర్టన్ బరో గాంధీ సినిమా గురించి చెప్పాలంటే పెద్ద కథే. అతను బ్రిటన్ వాసి. ప్రధాని నెహ్రూ జీవించి ఉండగానే అంటే పంతొమ్మిది వందల అరవై మూడులోనే ఈ ప్రాజెక్టుకు బీజం పడిందట. అప్పుడు ఆ తర్వాత కాలంలోనూ విమర్శలకు గురైంది. ముఖ్యంగా భారతీయ మేధావులు, సినిమా వాళ్ళు గాంధీ మీద బ్రిటిష్ వాడు సినిమా తీయటం ఏంటి అంటూ ఆరోపణలు చేశారు. నెహ్రూ మరణానంతరం లాల్ బహదూర్ శాస్త్రి టెన్యూర్, ఆ తర్వాత ఇందిరాగాంధీ అధికారంలోకి రావటం, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ, ఆ తర్వాత ఓటమి తెలిసిందే. అనంతరం జనతా గవర్నమెంట్.
ఆ తర్వాత మళ్లీ ఇందిరాగాంధీ ప్రధానిగా రావడం సంభవించింది. అప్పుడే ఈ ప్రాజెక్టుకు మళ్లీ ప్రాణం వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలై భారీ విజయాన్ని సొంతం చేసుకుంది గాంధీ చిత్రం. పీరియాడికల్ కాబట్టి ఆ సినిమా తీయటానికి ఆనాటి దుస్తులు, ఆనాటి కార్లు, అప్పటి పరిస్థితులు కళ్ళ కట్టడానికి ఎంతో ప్రయాసపడింది అటెన్బరో బృందం. గాంధీజీ అంతిమయాత్ర చిత్రీకరణలో పాల్గొనడానికి సుమారు పది లక్షల మంది కావాల్సి వచ్చిన సందర్భాలు అవన్నీ అధిగమిస్తూ ఆటెన్బరో పట్టుదలతో గాంధీ చిత్రం పూర్తి చేశాడు. గాంధీ పట్ల తనకున్న గౌరవాన్ని ప్రదర్శించుకున్నాడు. ఈ రెండు దశాబ్దాల కాలంగా ఆటెన్బరో వ్యక్తిగతంగా ఎంతో నష్టపోయాడు. కొన్ని ప్రాజెక్టులు వదులుకోవాల్సి వచ్చింది. సొంత డబ్బు ఖర్చయిపోయింది. పెట్టుబడి కోసం అవస్థలు పడ్డాడు. సుమారు పద్దెనిమిది కోట్ల పైన ఈ సినిమాకు ఖర్చయింది. ఇందులో భారత ప్రభుత్వం ఐదు కోట్లు ఇస్తానని ఒప్పుకుంది. దీనికి కూడా మన దేశంలో విమర్శలు మొదలయ్యాయి. ఎవడో ఇంగ్లీష్ వాడు గాంధీ మీద సినిమా తీయటం ఏంటి, భారత ప్రభుత్వం అప్పనంగా ఐదు కోట్లు ఇవ్వటం ఏంటి అంటూ చాలామంది తీవ్రంగా విమర్శించారు. ఆ సినిమాని మిత్రులు అక్కినేని కుటుంబరావు వారి బృందం అనేక ప్రయాసలు కోర్చి తెలుగులోకి డబ్బు చేసింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆ సినిమాకి గాంధీ పాత్రకు డబ్బింగ్ చెప్పారు. అంత కష్టపడి పనిచేస్తే చివరకు ఎక్కడా వాళ్ళ పేర్లు తెరపైకి రాకుండా కొన్ని శక్తులు అడ్డుపడ్డాయి. ఇది చాలా దారుణం. అంతేకాదు, ఆ సినిమా వల్ల అక్కినేని కుటుంబరావు గారి కుటుంబం ఆర్థికంగా నష్టపోయింది. ఏది ఏమైనా గాంధీ చిత్రం చరిత్ర సృష్టించింది. సమాజంలో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చింది. ఆ మధ్య తెలంగాణ ప్రభుత్వం వంద అడుగుల కన్నా పెద్ద భారీ విగ్రహాన్ని గాంధీది ఏర్పాటు చేయాలని భావించింది. భారీ విగ్రహాలు పెట్టడం తప్పు కాదు. సమాజంలో సంకుచ వ్యక్తిత్వాలు, స్వార్థపారాయణత పెరుగుతున్న వేళ వాటిని అరికట్టడం మాని ఘనంగా ఎన్ని బొమ్మలు పెడితే ఏం ప్రయోజనం? గాంధీకి అది సరైన నివాళి ఎలా అవుతుంది? అదృష్టవశాత్తు ఆ మధ్య తెలంగాణ ప్రభుత్వం కొన్ని థియేటర్స్లో గాంధీ సినిమాని రాబోయే తరాల వారి కోసం ఉచితంగా ప్రదర్శించింది. ఇది చాలా ఖచ్చితంగా అభినందించాల్సిన విషయం. వెయిటింగ్ ఫర్ మహాత్మా శీర్షికతో సుప్రసిద్ధ రచయిత ఆర్కే నారాయణ్ రాసిన నవల విభిన్నమైనది. నవలలో నాయికా నాయకులు భారతీ శ్రీరామ్ అష్టకష్టాలు పడి గాంధీజీ సమక్షంలో పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అయితే భారతి కనిపించిన సమయంలో నువ్వు ఏం చేశావో అని వరుడిని అడుగుతారు బాపూజీ. అబద్ధం చెప్పకూడదనే ఆలోచనతో మానసిక వేదనకు గురై తను చేసిన కొన్ని హింసాకృత్యాల గురించి శ్రీరామ్ చెప్తాడు. వెంటనే బాపూజీ, మీ పెళ్లికి నా ఆశీస్సులు ఉంటాయి, మీ పెళ్లి వేరే వాళ్ళు చేస్తారు అంటూ వెళ్ళిపోతారు. హింస ఉన్న చోట తాను ఉండను అనే సంకేతాత్మకంగా చెప్పి వెళ్ళిపోవడం ఆయన అహింసావాదానికి అద్దం పడుతుంది.
గాంధీజీ తన విరోధులుగా ఎవరినీ భావించకపోవడం విశేషం.
బ్రిటిష్ వారిపై ఆయన కోపం ఉండేది కాదు. మీరు మా దేశాన్ని అన్యాయంగా దోచుకుంటున్నారు, మమ్మల్ని బానిసలుగా చూస్తున్నారు, ఇక చాలు, మీరు వెళ్ళిపోండి, మమ్మల్ని మేము పాలించుకోగలం, బాగా పాలించుకుంటామా లేదా మీకు అనవసరం, అయితే మీపై మా పోరాటం ఆయుధాలతో మాత్రం కాదు, సత్యాగ్రహంతో, నిరసన రూపంలో మాత్రమే అని గట్టిగా చెప్పిన ఆయన వెల్లువలా సాగుతున్న అహింసా పోరాటాన్ని చౌరి చౌర సంఘటనతో వెంటనే ఆపివేయమని కోరారు. ఆ సమయంలో ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నారు. తోటి భారతీయులే తీవ్రంగా వ్యతిరేకించారు. అలా చేయకుండా ఉంటే మనకి చాలా తొందరగా స్వాతంత్రం వచ్చేదని చాలా మంది కాంగ్రెస్ నాయకులు అభిప్రాయపడ్డారు. కానీ గాంధీ మాట ఒక్కటే, మనం సాధించే లక్ష్యం ఉన్నతంగా ఉన్నట్లే, సాధనకు అనుసరించే మార్గము అంతే ఉన్నతంగా ఉండాలని చౌరీ చౌరా సంఘటన ఆయన ఆమోదించినట్లయితే అదే రోజున భారతదేశం మంటల్లో మాడిపోయేది. ఆయుధ సంపత్తి గల బ్రిటిష్ ప్రభుత్వం ఆయుధాలు లేని భారత పౌరులు తలపడితే ఎన్ని ప్రాణాలు గాలిలో కలిసిపోయేవో ఊహించుకుంటేనే వణుకు పుడుతుంది. కనుక అప్పటి ఆ నిర్ణయం సరైనదేనని తర్వాత అందరూ అంగీకరించారు. అది గాంధీజీ ముందు చూపు. మహాత్మా గాంధీ అనగానే మనకి గుర్తొచ్చేది సత్యాగ్రహం, అహింస. సత్యాగ్రహాయుధంతో ఆయన చేసినన్ని ప్రయోగాలు ఎవరూ చేయలేదు. అహింస అనేది సత్యంలో అంతర్భాగంగా గాంధీ పరిగణిస్తారు. తొలుత సదాగ్రహం అనే మాట మగన్లాల్ గాంధీ సూచించగా గాంధీజీ దాన్ని సత్యాగ్రహం అని మార్చారు. సత్యాన్ని గ్రహించిన వాడు సత్యాగ్రహి. సత్యాగ్రహి చేసే పని సత్యాగ్రహం. శత్రువును కూడా సంస్కరించాలనే దృష్టితో సాగే సత్యాగ్రహంలో అది చేపట్టిన వాడు కూడా క్రమంగా మరింత మెరుగయ్యే అవకాశం ఉంది. గాంధీజీ తదనంతర వర్తమాన కాలంలో హక్కుల సాధన కోసం రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల వాళ్ళు సత్యాగ్రహాన్ని ప్రధాన మార్గంగా ఎంచుకుంటున్నారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి కూడా నిరసన కూర్చోవడం ఈ చైతన్యం నుంచే ఉద్భవించింది. ఇతరేతర అంశాల్లోనూ అమెరికా, కెనడా, రష్యా ఎక్కడైనా ఎవరైనా తమ హక్కుల డిమాండ్ల సాధనకు ఈ స్ఫూర్తి మార్గాన్ని ఎంచుకోవడం గమనార్హం.
దక్షిణాఫ్రికాలో ఆయన తొలిసారి ఈ మార్గాన్ని అనుసరించినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత అందరూ దాని శక్తిని గుర్తించారు. లెనిన్, స్టాలిన్ లాంటి కమ్యూనిస్టు నేతలు దీన్ని భీరు చర్యగా అభివర్ణించారు. మహారచయిత గోర్కీ మాత్రం వారి అభిప్రాయాన్ని ఒప్పుకోలేదు. అందులో ధైర్యం ఉందన్నారు. ఈ విషయమై కొంతకాలం లెనిన్కి గోర్కీకి మధ్య వివాదం కూడా నడిచింది. ఎంఎన్ రాయ్ లాంటి భారతీయ మేధావులు కూడా సత్యాగ్రహం విషయంలో గాంధీజీని అపార్థం చేసుకున్నారు, తిరోగమన చర్యగా పేర్కొన్నారు. దాని శక్తి తెలిసాక ఖిన్నులయ్యారు. కమ్యూనిస్టు నేతలకు వారి కాల మాన దేశ పరిస్థితులను బట్టి వారి తొలి ప్రాధాన్యత కార్మికుడు, మన ప్రాధాన్యత మాత్రం రైతు అంటారు గాంధీజీ. ఎందుకో మనందరికీ తెలుసు. భారతదేశం వ్యావసాయిక దేశం. భారతదేశం ఆత్మ కేవలం గ్రామాల్లోనే ఉందని గాంధీ అనడం అందుకే. అదే అక్షరసత్యం కూడా. పట్టణాల నగరాల అవసరాన్ని గ్రామాలు తీరుస్తున్నప్పుడు గ్రామాల బాగోగులను పట్టణాలు చూడాల్సిన బాధ్యత ఉంది అని ఆయన నొక్కి వక్కాణిస్తారు. అందుకే ఏ పని చేపట్టినా రైతు ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుంటారు. అది కార్మికులు ఇతర శ్రమజీవుల శ్రమను తక్కువ చేసినట్లు కాదు, పక్కన పెట్టినట్లు అంతకంటే కాదు. కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటే ఇది అర్థమవుతుంది. శారీరక శ్రమ చేయకుండా నేను భోజనం చేశాను అంటే అది దుర్మార్గంగా భావిస్తాను అనేవారు. దీన్ని బట్టి శారీరక శ్రమకు ఆయన ఎంత విలువ ఇస్తారో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో కార్మికుడిదైనా రైతుదైనా శారీరక శ్రమే కనుక ఆయన శ్రమశక్తిని గౌరవించారని సులభంగా అర్థం చేసుకోవచ్చు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.